అందరికీ నమస్కారం. Train your brain by Pavani తెలుగువ్యాకరణం సిరీస్లోకి స్వాగతం. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం క్లాస్లో వాక్య భాగాలు మరియు సమాసాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ టాపిక్ అనేది స్కూల్ నుండి ఇంటర్మీడియట్ వరకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ముందుగా వాక్య భాగాల గురించి తెలుసుకుందాం. అసలు వాక్య భాగం అంటే ఏంటిది అంటే, వాక్యాన్ని ఏర్పరిచే ప్రతి చిన్న భాగాన్ని వాక్య భాగమే అంటారు. ఏంటి? వాక్యాన్ని ఏర్పరిచే ప్రతి చిన్న భాగాన్ని వాక్య భాగమే అంటారు. వాక్యం అనేది భవనమైతే వాక్య భాగాలు దానికి ఇటుకల వంటివి. ఇప్పుడు మనం ఇల్లు కట్టాలి అంటే ఇటుకలు అనేటివి కావాలి కదా. అలాగే ఒక వాక్యం ఏర్పడాలంటే వాక్య భాగం అనేది అవసరం. వాక్య భాగాలు వచ్చేసి కర్త, కర్మ, క్రియ. ఏంటి వాక్య భాగాలు వచ్చేసి? కర్త, కర్మ, క్రియ. కర్త అంటేనేమో పనిచేయువాడు కర్త, అంటే పనిచేసే వ్యక్తి కర్త. ఉదాహరణ చూద్దాం. రాము పుస్తకం చదువుతున్నాడు. ఇక్కడ చదవడం అనే పని ఎవరు చేస్తుండ్రు? రాము. కాబట్టి రాము అనేది కర్త. కర్మ, కర్మ అంటే పని యొక్క ఫలితాన్ని అనుభవించినది కర్మ. ఏంటి? రాముడు రావణుణ్ణి చంపాడు. రాముడు ఎవరిని చంపాడు? రావణుణ్ణి చంపాడు. చంపడం అనే పని ఎవరి మీద జరిగింది? రావణుడు. ఎవరు చంపబడ్డారు? రావణుడు. అంటే పని యొక్క ఫలితాన్ని అనుభవించినది కర్మ. అంటే ఎవరు చనిపోయారు ఇక్కడ? రావణుడు చనిపోయాడు. కాబట్టి ఇక్కడ రావణుడు అనేది కర్మ. క్రియ, క్రియ అంటే పనిని గురించి తెలిపేదే క్రియ. రాము పుస్తకం చదువుతున్నాడు. చదవడం అనే పని ఎవరు చేస్తుండ్రు? రాము. దేన్ని చదువుతుండు? పుస్తకం. చదవడం అనేది క్రియ, పని. అంటే చదవడం అనేది చదవడం, తినడం, పడుకోవడం, రాయడం ఇవన్నీ కూడా క్రియ. అంటే పనిని గురించి తెలిపేదే క్రియ. నెక్స్ట్ సహాయక వాక్య భాగాలు. కరణం. కరణం అంటే వాక్యంలో పని చేయడానికి ఉపయోగించే సాధనమే కరణం. ఏంటి? వాక్యంలో పని చేయడానికి ఉపయోగించే సాధనమే కరణం. ఉదాహరణ చూద్దాం. రాము కలంతో రాశాడు. దేంతో రాశాడు? రాము కలంతో రాశాడు. అంటే ఇక్కడ రాయడం దేన్ని ఉపయోగించి రాశాడు? కలం. అంటే ఇక్కడ కలం అనేది కరణం అవుతుంది. సంప్రదానం. సంప్రదానం అంటే ఎవరికి, దేనికి, ఎవరికో ఇవ్వడం అనేది వచ్చిందనుకో అది సంప్రదానం. గురువు విద్యార్థులకు పాఠం చెప్పాడు. ఎవరికి చెప్పాడు గురువు? విద్యార్థులకు పాఠం చెప్పాడు. అంటే ఇక్కడ ఏంటిది సంప్రదానం అంటే ఎవరికి కానీ, దేనికి కానీ, ఎవరికి ఎవరికో ఇవ్వడం అనేది వచ్చిందనుకో అది సంప్రదానం. రాము పుస్తకం సీతకు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు రాము పుస్తకాన్ని? సీతకిచ్చాడు.
ఇది సంప్రదానం. ఇక్కడ సీతకి ఇవ్వడం అనేది సంప్రదానం. ఇక్కడ విద్యార్థులకు పాఠం చెప్పడం అనేది సంప్రదానం. ఎవరికి చెప్తున్నారు? ఇక్కడ గురువు విద్యార్థులకు పాఠం చెప్తుండు. ఎవరికి చెప్తుండు గురువు? విద్యార్థులకు. అలాగే రాము పుస్తకాన్ని ఎవరికి ఇస్తుండు? సీతకి ఇస్తుండు. కాబట్టి ఇక్కడ సీత కానీ ఇక్కడ విద్యార్థులు కానీ అది సంప్రదానం. నెక్స్ట్ అపదానం. అపదానం అంటే విడిపోవడాన్ని సూచిస్తుంది, లేకపోతే వేరు చేయడాన్ని సూచిస్తుంది. అంటే ఎక్కడి నుండి, ఎవరి వద్ద నుండి అనేది కూడా వస్తుంది. ఉదాహరణ చూద్దాం. చెట్టు నుండి పండు పడింది. ఎక్కడి నుండి పడింది పండు అనేది? చెట్టు నుండి పడింది. అంటే దేని నుండి వేరు చేయబడింది? చెట్టు నుండి పండును వేరు చేయబడింది. కాబట్టి ఇది అపదానం. నేను గ్రామం నుండి పట్టణానికి వెళ్ళాను. ఎక్కడి నుండి వెళ్ళాను? గ్రామం నుండి పట్టణానికి వెళ్ళాను. అంటే ఇక్కడ గ్రామం నుండి వేరు చేయబడింది కదా, పట్టణానికి వెళ్ళాడు. ఇక్కడ చెట్టు నుండి పండు పడింది. ఇక్కడ ఎక్కడి నుండి పడింది? చెట్టు నుండి పండు అనేది వేరు చేయబడింది. ఇక్కడ చెట్టు అనేది అపదానం అవుతుంది. ఇక్కడ గ్రామం నుండి కూడా అపదానం అనేది అవుతుంది. నెక్స్ట్ అధికరణం. అధికరణం అంటే చోటు లేకపోతే సమయాన్ని సూచిస్తుంది. అధికరణం అంటే చోటు లేదా సమయాన్ని సూచిస్తుంది. ఉదాహరణ చూద్దాం. హిమాంష్ ఇంట్లో ఉన్నాడు. ఎక్కడున్నాడు హిమాంశు? ఇంట్లో ఉన్నాడు. ఇల్లు అనేది చోటు, స్థలాన్ని సూచిస్తుంది. అలాగే రాత్రి 12 గంటలకు రైలు వచ్చింది. ఎన్ని గంటలకు వచ్చింది రైలు అనేది? 12 గంటలు. ఇది సమయాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ సమాసాలు. సమాసాలు అంటే ఏంటిదంటే సమర్థంబులగు పదంబు ఏకపదంబగుట సమాసంబు. ఏంటి? సమర్థంబులగు పదంబు ఏకపదంబగుట సమాసంబు అంటే ఏంటిదంటే సమర్థంబులగు అంటే సమర్థవంతమైన, సమర్థవంతమైన అంటే అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఏకపదం బగుట అంటే ఒకే పదము అవుట. అంటే ఏంటిది అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒకే పదంగా మారటాన్నే సమాసం అంటారు. ఏంటి? రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒకే పదంగా మారితే దాన్ని సమాసం అంటారు. సమాసంలో రెండు పదాలు ఉంటాయి. ఒకటి మొదటి పదం, రెండవ పదం. మొదటి పదాన్నేమో పూర్వపదం అంటారు, రెండవ పదాన్నేమో పరపదం అంటారు. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. తల్లిదండ్రులు. ఇక్కడ తల్లి అనేది మొదటి పదం, తండ్రులు అనేది రెండవ పదం. దీన్ని విగ్రహవాక్యంగా రాస్తే తల్లి మరియు తండ్రి. ఇందులో ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం గురించి తెలుసుకుందాం. ద్వంద్వ సమాసం అంటే ఏంటిదంటే ఉభయ పదార్థ ప్రాధాన్యత గలదే ద్వంద్వ సమాసం. ఏంటి? ఉభయ పదార్థ ప్రాధాన్యత గలదే ద్వంద్వ సమాసం. ఉభయ పదార్థం, ఉభయ అంటే ఏంటి? రెండు పదాల యొక్క, పదార్థ అంటే అర్థానికి, అంటే రెండు పదాలకు సమానమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది ద్వంద్వ సమాసం. ఇందులో పూర్వపదానికి పరపదానికి రెండింటికి కూడా సమానమైన ప్రాధాన్యత అనేది కూడా ఉంటుంది. అలాగే ఇందులో ఏంటి?
బహువచన ప్రత్యయమైన లు అనేది వస్తుంది. అలాగే విగ్రహ వాక్యంలో మరియు అనే పదం కూడా వస్తుంది. ఒకసారి ఉదాహరణ చూద్దాం. శక్తియుక్తులు, ఇగో లు అనేది వచ్చింది కదా, ఇది సమాస పదం, ఇది విగ్రహవాక్యం. విగ్రహవాక్యంగా రాస్తే శక్తి మరియు యుక్తి. నెక్స్ట్ అన్నదమ్ములు, అన్న మరియు తమ్ముడు అంటే రెండింటికి సమానమైన ప్రాధాన్యత అనేది ఉంది. ఇగో శక్తికి ఉంది, యుక్తికి ఉంది. ఇగో శక్తి మరియు యుక్తి పూర్వపదానికి ఉంది, పరపదానికి రెండింటికి కూడా సమానమైన ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది ద్వంద్వ సమాసం. నెక్స్ట్ ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే సంఖ్యాపూర్వక ప్రాధాన్యత గలదే ద్విగు సమాసం. అంటే పూర్వపదంలో సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే అది ద్విగు సమాసం. ద్వంద్వ సమాసం అంటే ఏం చెప్పుకున్నాం? రెండింటికి, పూర్వపదానికి పరపదానికి రెండింటికి సమానమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది, ద్వంద్వ సమాసం అన్నాం. ద్విగు సమాసం అంటే ఓన్లీ పూర్వపదానికి, పూర్వపదంలోని సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, ద్విగు సమాసం. ఒకసారి ఉదాహరణ చూద్దాం. సప్త సముద్రాలు అంటే 7 సంఖ్య గల సముద్రాలు. ఇక్కడ 7 అనే సంఖ్యకు మాత్రమే, పూర్వపదానికి మాత్రమే ప్రాధాన్యత అనేది ఉంది, పరపదానికి సముద్రాలకు ప్రాధాన్యత లేదు. 4 రోజులు, 4 సంఖ్య గల రోజులు, ఇక్కడ సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత అనేది ఉంది. నవధాన్యాలు, 9 సంఖ్య గల ధాన్యాలు. సంఖ్య మాత్రమే వచ్చిందనుకో అది ద్విగు సమాసం అని గుర్తుంచుకోవాలి. ఒకవేళ సప్త సముద్రాలు అంటే 7 సంఖ్య, ఏడైన సముద్రాలు కూడా అనొచ్చు. అంటే సంఖ్య కానీ అయినా కానీ వచ్చిందనుకోండి అది ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే ఏంటి? పూర్వపదంలో సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉందనుకోండి అది ద్విగు సమాసం అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం అంటే ఏంటిదంటే అన్య పదార్థ ప్రాధాన్యత గలదే బహువ్రీహి సమాసం. అన్య పదార్థ ప్రాధాన్యత అంటే అన్యులు అంటే ఇతర పదాలకు మాత్రమే ప్రాధాన్యత ఉన్నది అనుకోండి అది బహువ్రీహి సమాసం. అంటే ఇతర పదాలకు అంటే సమాసంలో ఉన్న పదాలకు కాకుండా వాటి అర్థానికి సంబంధించిన వ్యక్తికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, బహువ్రీహి సమాసం అంటారు. అందులో పూర్వపదానికి కానీ పరపదానికి కానీ ప్రాధాన్యత అనేది ఉండదు. ఆ రెండు పదాలకు అర్థమైన వ్యక్తికి మాత్రమే ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఒకసారి ఉదాహరణ చూద్దాం. చక్రపాణి, చక్రమును పానీయందు కలవాడు. పాణి అంటే చేతు, చేయి, వేలు. చక్రమును చేతి అందు కలవాడెవరు? విష్ణువు. ఇక్కడ పూర్వపదానికి కానీ పరపదానికి కానీ ప్రాధాన్యత అనేది లేదు. వాటి అర్థానికి సంబంధించిన వ్యక్తికి, ఇక్కడ విష్ణువుకి మాత్రమే ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది బహువ్రీహి సమాసం. వీణాపాణి, వీణను పానీయందు కలది. వీణను, పాణి అంటే ఏంటి? చేతి. వీణను చేతి అందు కలది ఎవరు? సరస్వతి దేవి.
ఇక్కడ ఏంటి? అర్థానికి మాత్రమే, అర్థాన్ని కలిగిన వ్యక్తికి మాత్రమే ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది బహువ్రీహి సమాసము. ఇందులో ఏంటి? ఆడవాళ్లను సూచించే పదాలకేమో కలది అని, మగవాళ్ళను సూచించే పదాలకేమో కలవాడు అనేది వస్తుంది. ఇక్కడ చూద్దాం. చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలవాడు. ఇక్కడ నాలుగు అనగానే మనకు ద్విగు సమాసం అనిపిస్తుంది, కానీ కాదు. ఇక్కడ ఏంటి? పూర్వపదానికి ప్రాధాన్యత లేదు, పరపదానికి ప్రాధాన్యత లేదు, దాని అర్థానికి మాత్రమే ప్రాధాన్యత అనేది ఉంది. అదే ద్విగు సమాసంలో అయితే ఓన్లీ సంఖ్యకు, పూర్వపదంలోని సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, ద్విగు సమాసం. నెక్స్ట్ తత్పురుష సమాసం. తత్పురుష సమాసం అంటే ఏంటిదంటే పరపదానికి మాత్రమే ప్రాధాన్యత కలిగి ఉంటే అది తత్పురుష సమాసం. చూద్దాం ఒకసారి. రాజపుత్రుడు. ఇక్కడ రాజా అనేది పూర్వపదం, పుత్రుడు అనేది పరపదం. రాజు యొక్క పుత్రుడు, విగ్రహవాక్యం వచ్చేసి రాజు యొక్క పుత్రుడు. ఇక్కడ పుత్రుడికే ప్రాధాన్యత అనేది ఉంది, రాజుకు లేదు. అంటే ఏంటి? పరపదానికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, తత్పురుష సమాసం. నెక్స్ట్ కర్మధారయ సమాసం. కర్మధారయ సమాసం అంటే ఏంటిదంటే రెండు పదాలు ఒకదానికొకటి వివరించడం, అంటే విశేషణ విశేష్యములతో కూడినదే కర్మధారయ సమాసం. విశేషణము అంటేనేంబై గుణాన్ని తెలిపేది విశేషణము, విశేష్యము అంటేనేంబై నామవాచకం. విశేషణం అంటే గుణాన్ని తెలిపేదే విశేషణము, విశేష్యము అంటే నామవాచకం. ఈ విశేషణం నామవాచకం ఉన్నదనుకో అది కర్మధారయ సమాసం. ఇప్పుడు చూద్దాం. తెల్ల గుర్రం. తెల్ల అనేది ఏంటి? విశేషణం, గుణాన్ని తెలుపుతుంది కదా ఇది. గుర్రం అనేది ఏంటి? నామవాచకం. ఏంటి? తెల్ల అనేది ఏంటి? విశేషణం. గుర్రం అనేది ఏంటి? నామవాచకం. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తా. ఏంటి? గులాబీ పువ్వు ఎర్రగా ఉంది. ఇప్పుడు గులాబీ పువ్వు ఎట్లుంది అంటే ఏమంటాము? ఎర్రగా ఉంది అంటే దాని యొక్క గుణాన్ని తెలుపుతుంది. అలాగే ఇప్పుడు గుర్రం ఎట్లుంది అంటే ఏమని చెప్తున్నాం? తెల్లగుంది అని చెప్తున్నాం కదా. ఇక్కడ తెల్లది అనేది ఏంటి? విశేషణం. గుర్రం అనేది ఏంటి? నామవాచకం. దీని యొక్క విగ్రహవాక్యం వచ్చేసి ఏంటి? తెల్లదైన గుర్రం. ఇవాళ మనం వాక్య భాగాలైనటువంటి కర్త, కర్మ, క్రియ, ఇంకా సహాయక భాగాలైనటువంటి కరణం, సంప్రదానం, అపాదానం, అధికరణం గురించి తెలుసుకున్నాం. అలాగే సమాసాల రకాలు, వాటి ఉపయోగం కూడా తెలుసుకున్నాం. ఇవి బాగా అర్థం చేసుకుంటే వాక్య నిర్మాణం మరియు రచనా శక్తి బాగా మెరుగుపడుతుంది. అలాగే నెక్స్ట్ క్లాస్లో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.